అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ తేదీ నుంచి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలను విడుదల చేస్తామని, ఇక ఈ పథకంతో పాటు మరొక 2 పథకాల డబ్బులను కూడా విడుదల చేస్తామని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మహిళలందరికీ కూడా అంటే ఆడబిడ్డ నిధి పథకం ద్వారా 1500 రూపాయలను ఏ మహిళలకు ఇస్తారు, మనకు ఏ తేదీ నుంచి కూడా ఈ పథకం అమలు అవుతుంది, అలాగే ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏ విధంగా మనకు అమలు చేయడం జరుగుతుంది అనే వివరాలన్నీ కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ అయితే మొదలైంది. ఇక అసెంబ్లీలో ఈరోజు మనకు ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి వాళ్ళందరూ కూడా మనకు ప్రమాణ స్వీకారాలు చేసి మనకు అసెంబ్లీని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ పథకాలు ఏ తేదీన అమలు చేయబోతున్నారు, ఇక మహిళలకు సంబంధించి 1500 రూపాయల పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారు, అంతేకాకుండా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడు కొనసాగుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. చాలామంది కొంచెం కొంచెమే చూస్తున్నారు, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. అంతేకాకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియో కిందనే ఉంది, లైక్ చేసి మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అంతేకాకుండా లైక్ చేయడమే కాకుండా మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలయ్యాయి. 2 లేదా 3 రోజుల పాటు జరిగే ఈ అసెంబ్లీ సమావేశాల్లో మన ఏపీ cm Chandrababu Naidu గారు ఈరోజు మొదటి రోజు కనుక మనకు ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారో వారందరూ కూడా ప్రమాణ స్వీకారాలు అయితే చేయడం జరిగింది. ఇక దీనితో పాటు మనకు మహిళలకు 3 పథకాలను అయితే విడుదల చేశారు మన cm Chandrababu Naidu గారు. ఇందులో మొట్టమొదటి పథకంగా చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి ఫైల్ పైన ఆయన తొలి సంతకం అయితే చేయబోతున్నారనమాట. ఇక రేపు లేదా ఎల్లుండి జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి ఫైలుపై సంతకం చేసి దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించడం జరిగింది. ఇక ఎవరికైతే ఆధార్ కార్డు కలిగి ఉంటారో వారందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా కూడా ఉచితంగా మహిళలందరూ కూడా అంటే చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఆడవాళ్ళందరికీ కూడా మనకు బస్సుల్లో ఉచితంగా వారు ప్రయాణం చేయొచ్చు అనమాట. ఇది మంచి పథకం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే పక్క రాష్ట్రాలైనటువంటి తెలంగాణ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుంది. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల మనకు ఎక్కువ లాభాలే ఉన్నాయి, అందులో కొన్ని నష్టాలు కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా ఇప్పటికే మనందరం కూడా చూసాము. ఇక మన ఏపీలో పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇదే కాకుండా మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఎవరైతే అక్కచెల్లెమ్మలు ఉన్నారో 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలను ఇస్తామని మన ఏపీ cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఆయన చెప్తూ కూడా మనకు ఎన్నోసార్లు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక దీనికి సంబంధించి కూడా ఈరోజు లేదా రేపు జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం అనేది తీసుకుని ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 1500 రూపాయలను మహిళల ఖాతాల్లోకి విడుదల చేయడానికి విధి విధానాలు అనేది రూపొందించి ఒక అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక ఈ అప్లికేషన్ విడుదలైన వెంటనే కూడా మనకు మీరు గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా ఈ ఆడబిడ్డ నిధి 1500 రూపాయల పథకం కోసం మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబంలో ఎంతమంది మహిళలు ఉన్నా కూడా అంతమందికి ఇచ్చే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఒకవేళ అలా కాకపోతే రేషన్ కార్డు ద్వారా, అంటే రేషన్ కార్డులో ఒక కుటుంబ పెద్ద ఎవరైతే మహిళలు ఉంటారో ఒక కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇచ్చే అవకాశం ఉందని కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇక ఈ పథకాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెల వచ్చే నెల 6వ తారీఖు నుంచి కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా వారికి 1500 రూపాయలను జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandrababu Naidu గారు ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయం అనేది తీసుకుని వారికి ప్రతి నెల కూడా ఈ డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఇక మహిళలందరూ కూడా ఈ పథకం డబ్బులు మీకు జమ కావాలంటే తప్పకుండా మీరు Aadhaar card, ration card, bank account అనేది తప్పకుండా కలిగి ఉండాలి. ఇలా ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరందరూ కూడా తప్పకుండా ఈ పథకానికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మీకు ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు అయితే ఓపెన్ అయిపోయాయి. ఈ స్కూళ్ళకు పోయే పిల్లలందరికీ కూడా వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి మన ఏపీ cm Chandrababu Naidu గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా మనకు తల్లికి వందనం అనే పేరుతో వారికి గతంలో అమ్మఒడి అనే పథకం అయితే ఉండేది. ఆ అమ్మఒడి పథకానికి పేరు మారుస్తూ తల్లికి వందనం పేరుతో ప్రతి పిల్లాడికి కూడా 15,000 రూపాయల చొప్పున ఇంట్లో ఇద్దరు పిల్లలు కనుక బడికి వెళ్తూ ఉంటే వారికి 30,000, ముగ్గురు పిల్లలు వెళ్తూ ఉంటే 45,000 రూపాయలు కూడా ఇస్తామని మన cm Chandrababu Naidu గారు అయితే ప్రకటించారు. ఇక ఈ పథకానికి కూడా మీరు వచ్చే నెలలో ఈ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఇక పిల్లలందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే వస్తాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు అయితే వేస్తారు. ఈ పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం డబ్బులు అందించే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా ఇప్పుడు జరుగుతూ అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లోనే కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మొట్టమొదటిగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పిస్తారు. నేను ముందుగా చెప్పినట్టు ఆధార్ కార్డు కలిగి ఉంటే కనుక మీకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది అమలవుతుంది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా 1500 రూపాయలు అయితే ఇస్తారు. ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈ 1500 రూపాయలను అయితే అందించడం జరుగుతుంది. వారికి తప్పకుండా ఈ డబ్బులు అయితే రావాలి అంటే మీరు చెప్పినట్టు Aadhaar card, ration card, bank account, phone number అనేది కలిగి ఉండాలి. ఇలా ఉన్న వారికి మాత్రమే ఈ పథకం ద్వారా కూడా వారికి డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు తల్లికి వందనం పేరుతో అమ్మఒడి కింద మనకు ప్రతి పిల్లాడికి కూడా 15,000 రూపాయలను అయితే జమ చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తామని సీఎం గారు అయితే చెప్పారు. ఇక అసెంబ్లీ సమావేశాలు మొదలయ్యాయి కాబట్టి 2 లేదా 3 రోజుల పాటు జరిగేటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో కీలక నిర్ణయాలు తీసుకుని వారికి తప్పకుండా డబ్బులను విడుదల చేస్తామన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా తప్పకుండా మీరు 3 పత్రాలను సిద్ధంగా పెట్టుకోండి. Aadhaar card, ration card, bank account అనేది సిద్ధంగా పెట్టుకుని మీరు తప్పకుండా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలని కూడా మన ఛానల్ తరపున అయితే చెప్తూ ఉన్నాను. ఇక వచ్చే నెల నుంచి ఈ పథకాలన్నీ కూడా మొదలవుతాయి. తప్పకుండా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి అన్ని పథకాలకు దరఖాస్తు చేసుకుని అన్ని పథకాల డబ్బులను అయితే తీసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మన ఏపీ cm Chandra Babu Naidu గారు చెప్పినటువంటి అప్డేటు. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీకు పథకాలన్నీ కూడా వస్తాయి.